ఐదేళ్ల వైకాపా పాలనలో జరిగిన గ్రావెల్ మాఫియా అంతా ఇంతా కాదు. పేదల సొంతింటి కల నిజం చేస్తామంటూ కోట్లు ఖర్చు చేసి రైతుల భూమిని జగన్ సర్కారు కొనుగోలు చేసింది. గుంటూరు నగర శివార్లలో జగనన్న మున్సిపల్ కాలనీ పేరుతో వేల మంది పేదలకు ఆర్భాటంగా ప్లాట్ల పంపిణీ కూడా చేశారు. అయితే ఆ స్థలాల్ని మెరక చేయాల్సింది పోయి కొందరు వైకాపా నేతలు కాసులకు కకృతిపడి ఇష్టానుసారంగా మట్టి తవ్వకాలు చేపట్టారు. ప్రభుత్వం మారినా కూడా ఇంకా గ్రావెల్ తవ్వకాలు ఆపకపోవడంతో భారీగా గోతులేర్పడ్డాయి.
గుంటూరు జిల్లాలో గ్రావెల్ మాఫియా అరాచకాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. గుంటూరు శివార్లోని కొర్నెపాడు జగనన్న కాలనీలోని మనం ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ జగనన్న కాలనీలో పేదలకు సెంటు స్థలాలు ఇచ్చిన తర్వాత మిగిలినటువంటి 15 ఎకరాల స్థలంలో విచ్చలవిడిగా మట్టి తవ్వకాలు, గ్రావెల్ తవ్వకాలు జరిగినటువంటి పరిస్థితి. ఆ తవ్వకాల్లో వచ్చినటువంటి తేడాల కారణంగా కూడా ఇప్పుడు ఈ విషయం వెలుగులోకి వచ్చింది. మనం చూడవచ్చు ఎంత లోతుగా ఇక్కడ తవ్వకాలు జరిగాయనే విషయం చాలా స్పష్టంగా మనం చూడవచ్చు. దాదాపు 30 అడుగుల లోతు మేర తవ్వకాలు జరిపి భూమిని కొల్లగట్టి ఆ మట్టిని, గ్రావెల్ని కూడా అమ్మి సొమ్ము చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఇళ్లు లేని పేదల కోసం వైకాపా ప్రభుత్వం శివారు ప్రాంతాల్లో ఇంటి స్థలాలు కేటాయించింది. ఈ స్థలాల కోసం కొర్నెపాడు, పేరేచర్ల తదితర ప్రాంతాల్లో వ్యవసాయ భూములు కొని ఇంటి స్థలాలుగా మార్చింది. వట్టి చెరుకూరు మండలం కొర్నెపాడు గ్రామ పరిధిలో 334 ఎకరాలు కొనుగోలు చేశారు. ఇందుకోసం ఎకరానికి 46 లక్షల రూపాయల చొప్పున మొత్తం 153.64 కోట్లు ఖర్చు చేశారు. ఇక్కడ 15,000 మందికి పైగా నిరుపేదల కోసం ప్లాట్లు కేటాయించారు. అయితే పట్టాలు ఇచ్చిన స్థలాల్ని మెరక చేసి పేదలు ఇళ్లు నిర్మించేందుకు అనువుగా చెయ్యాల్సిన తరుణంలో వైకాపా నేతలు మట్టి తవ్వకాలు చేపట్టారు. 25 అడుగులకు పైగా లోతులో గుంతలు తవ్వి ఏమాత్రం నివాస యోగ్యం కాకుండా చేస్తున్నారు. సుమారు 5 కోట్ల రూపాయలకు పైగా విలువైన గ్రావెల్ రాత్రి వేళల్లో తరలించి అమ్ముకుంటున్నారు. పైగా స్థలాలన్నీ ఖాళీగా ఉండడంతో పిచ్చి మొక్కలు, కంప చెట్లు పెరిగి చిట్టడవిలా తయారవుతోంది. ఈ ప్రాంతానికి రావాలంటేనే లబ్ధిదారులు భయపడే పరిస్థితి ఏర్పడింది. అక్రమ తవ్వకాలు అడ్డుకోవలసిన యంత్రాంగం మౌనంగా ఉండడంతో జగనన్న మున్సిపల్ కాలనీలో భారీ స్థాయిలో గోతులు ఏర్పడ్డాయి. వాటిలో నీరు చేరడంతో చెరువుల్ని తలపిస్తున్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తరువాత కూడా తవ్వకాలు అలాగే జరుగుతున్నాయి. కొందరు బలమైన నాయకులు మట్టి మాఫియాగా ఏర్పడి అక్రమ తవ్వకాలు సాగిస్తున్నారు. గుంటూరులోని పలు ప్రాంతాలకు తరలిస్తున్నారు. పేదల కోసం కొనుగోలు చేసిన ఇళ్ల స్థలాల భూముల్ని కొందరు నాయకులు అక్రమార్జనకు అనువుగా మార్చుకున్నారు.
మనం చూడవచ్చు, ఆ పక్కన ఉన్నటువంటి జగనన్న కాలనీలో ఆ విద్యుత్ లైన్ల కోసం వేసిన స్తంభాలు పైన వైపు మనకు కనిపిస్తున్నాయి. దాదాపు అంతకంటే లోతులో కూడా ఇప్పుడు ఈ తవ్వకాలు జరిగినటువంటి ప్రాంతంలో మనం స్పష్టంగా చూడవచ్చు. ఆ కొంత తెలుపు రంగులో గోధుమ రంగులో కనిపిస్తున్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా కొంత నాణ్యమైనటువంటి గట్టి గ్రావెల్కు సంబంధించినటువంటి ఆనవాళ్లు. కాబట్టి నాణ్యమైనటువంటి గ్రావెల్ దొరుకుతున్న సందర్భంగా కూడా దాన్ని ఇష్టరాజ్యంగా తవ్వి అమ్మి సొమ్ము చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికైనా ఈ గ్రావెల్ మాఫియాకు, మట్టి మాఫియాకు చెక్ పెట్టాలని చెప్పేసి కూడా స్థానికులు కోరుతున్నారు. మొత్తం ఇంత భారీ స్థాయిలో ఇక్కడ తవ్వకాలు జరుగుతున్నప్పటికీ కూడా ఎలాంటి అనుమతులు లేకున్నప్పటికీ కూడా అధికార యంత్రాంగం పట్టించుకోకపోవడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీటికి అడ్డుకట్ట వేయాలని అయితే వారు కోరుతున్నారు. కెమెరామెన్ కేశవ్ తప్పు.